హాయ్ అండి, welcome to Siri karanam. ఈరోజైతే మేము ఒక ట్రిప్ అయితే వేసామన్నమాట. మా ఏరియాలో అందరమీ కలిసి ఫ్యామిలీసు ఒక ఎయిట్ ఫ్యామిలీస్ అలాగా ఫ్యామిలీ ట్రిప్స్ అనేవి చేసామన్నమాట. కార్తీక మాసం కదా, వనభోజనాలకి వెళ్ళినట్టుంటుంది, పైగా గుడులు చూసినట్టుంటుందని చెప్పేసి ఒక టూ ప్లేసెస్కి అయితే మేము విజిట్ చేయడానికి వచ్చేసాము. ఇదిగో ఇలాగైతే ఫ్యామిలీస్ అందరమీ ఒక బస్ అయితే మాట్లాడుకొని అందులో వచ్చాము. ఈ టెంపుల్స్ అయితే నేనైతే ఎప్పుడూ వినను కూడా వినలేదన్నమాట. ప్లే పేరు కూడాను బాగుంటుంది రియల్గా. ఇక్కడైతే చాలామంది నమ్మకం ఏంటంటే ఏదైనా కోరుకుంటే జరుగుతుంది అని చెప్పేసి ఈ టెంపుల్ గురించి చెప్పిన వాళ్ళు అన్నారనమాట. సో ఇక తెలిసిందే కదా, ఎలాంటివి చెప్పారంటే ఎవరికైనా వెళ్ళాలనిపిస్తుంది కదా. సో అందరూ డిసైడ్ చేసుకొని మనకి ఎలాగో దగ్గరలోనే ఉంది కదా అని చెప్పేసి వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఇది వచ్చేసి శంకర్పల్లికి దగ్గరగా ఉంటుందన్నమాట, హైదరాబాద్లో ఎలకొండ అనే ప్లేసు. గుడి అయితే చిన్నదే కానీ బాగుంది, చాలా బాగుంది. ఇదైతే శివుడి టెంపుల్ అనమాట. ఇది రియల్గానే వెలిసింది అని చెప్పి అన్నారు. టెంపుల్ అయితే చిన్నదిగా ఉంది కానీ చాలా బాగుంది. ఎంటర్ అవ్వంగానే ఇక్కడైతే ఈ నంది ఎంత పెద్దదిగా ఉందో, దీన్ని చూస్తుంటే భలే ముచ్చటగా అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. ఆ పచ్చని చెట్ల మధ్యలో ఇంత పెద్ద నంది ఉండటము భలే అనిపించింది చూడంగానే. అలా నందిని ఒక్కసారి దర్శించుకొని కాళ్ళు చేతులు కడుక్కొని అయితే మేము టెంపుల్లోకి వెళ్ళిపోయాము. ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా ఒకటి జరిగిందనమాట. గుడిలో అక్కడ ఎవరో ఏదో మొక్కుకుంటే వాళ్ళ కోరిక తీరిందంట. అయితే దానికోసమని vadi biyyam అమ్మవారికి ఇస్తున్నారు. దానికి మమ్మల్ని కూడా పిలిచారు. మేము అక్కడ కూర్చొని ఉన్నాము. కూర్చొని ఉన్నప్పుడు అలా vadi biyyam కలపడానికి ఒక ఫైవ్ మెంబర్స్ కావాలి అని చెప్పేసి పిలిచారనమాట. అయితే మేము కూడా వెళ్ళి ఆ బియ్యం పసుపు నూనె వేస్తారు కదా, అవన్నీ వేస్తే అందరం కలిపేసాము. అలా కలిపిన తర్వాత ఇక వాళ్ళైతే ఇలాగ ఆకు కొబ్బరి చిప్ప పసుపు కొమ్ములు ఇలా పెట్టేసి అమ్మవారికి అయితే తీయ ఇవ్వడానికి అయితే రెడీ చేస్తున్నారు. ఇదొక్కటైతే నాకు భలే హైలైట్ అనిపించింది అనమాట. బియ్యం అంటే నేనైతే ఎప్పుడు చూడలేదు ఎలా ఇస్తారు ఏంటనేది, ఇదే ఫస్ట్ టైం చూడడము. చాలా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది అనమాట. వాళ్ళైతే ఇలా ప్రిపేర్ చేసుకొని ఇస్తున్నారు. నాకు ఎందుకు అనిపించింది ఒకసారి ఒక వీడియో తీద్దాము, మనం ఎప్పుడు ఇది చూడలేదు కదా అని చెప్పేసి అన్ఎక్స్పెక్టెడ్గా ఇదైతే జరిగింది. హ్యాపీ అనిపించింది అనమాట. ఆ తర్వాత అయితే దర్శనం చేసుకొని మేమైతే బయటకు వచ్చాము. ఇంకా ఒకరైతే అభిషేకానికి వెళ్ళి కూర్చున్నారనమాట. వాళ్ళకైతే కొంచెం పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి వెళ్ళి అభిషేకానికి కూర్చున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ చిన్న చిన్న పిల్లలేనండి, అందుకే ఇంకెవరు ఏ అభిషేకాలకి వెళ్ళలేదన్నమాట. సైలెంట్గా వచ్చేసి కూర్చున్నాం మేమైతే, చెట్టు కింద అలాగ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇక వాళ్ళైతే అభిషేకం అయిపోయిన తర్వాత వచ్చారు. వచ్చాక మేమైతే నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము.
నెక్స్ట్ ప్లేస్ ఏంటంటే అనంత హిల్స్ అని చెప్పేసి అదొక టెంపుల్ అనమాట. అది కూడా చిన్న టెంపులే కానీ మా బాగా అనిపించింది. దగ్గరలో అందరం ఇలా వెళ్ళటం. ఇక్కడైతే అనంతగిరి హిల్స్ అని చెప్పేసి ఒక టెంపుల్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట మేమైతే. వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.